పంతొమ్మిది వందల తొంభైల తర్వాత రాజకీయాల్లోకి ఎవరు వచ్చారండి? కాంట్రాక్టర్లు ప్రవేశించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటి ఎన్నికలు జరిగినప్పుడు రాజకీయాల్లోకి ఎవరు వచ్చారు? జాతీయోద్యమ భావాలు కలిగిన వాళ్ళు వచ్చారు, స్వాతంత్రోద్యమ భావాలు కలిగిన వాళ్ళు వచ్చారు, పోరాటాలు చేసి జైల్లోకి వెళ్ళిన వాళ్ళు వచ్చారు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, సమితి ప్రెసిడెంట్లుగా, రాష్ట్రపతులుగా, ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా పోరాటంలో భాగమై ప్రజా సమస్యని ఎంతో కొంత అర్థం చేసుకున్న వాళ్ళు, కొన్ని భావాలు కలిగిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల యాభై నుంచి మొదలు పెడితే అరవయో దశకం, డెబ్బయో దశకం, ఎనభయో దశకం వరకు కూడా కొన్ని విలువలైన పార్లమెంటరీ రాజకీయాలు మనం చూస్తాం. కొందరి వ్యక్తులలోనైనా పార్లమెంటరీ విలువల్ని మనం చూస్తాం, ప్రజాస్వామిక విలువల్ని మనం చూస్తాం. కానీ పంతొమ్మిది వందల తొంభైల తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే డబ్బున్నోళ్ళు మాత్రమే రాజకీయాలు చేయగలుగుతారు అనే ఒక భావాన్ని తీసుకొచ్చారు. విపరీతంగా డబ్బు ప్రవాహం అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు కాలంలో పెరిగింది. ఎక్కడి నుంచి వచ్చేది డబ్బు? కాంట్రాక్టర్లుగా ఉన్నవాళ్ళు, సారా కాంట్రాక్టర్లుగా ఉన్నవాళ్ళు, బిల్డింగ్ కాంట్రాక్టర్లుగా ఉన్నవాళ్ళు, రోడ్డు కాంట్రాక్టర్లుగా ఉన్నవాళ్ళు, ప్రాజెక్టు కాంట్రాక్టర్లుగా ఉన్నవాళ్ళు భిన్న రంగాలలో డబ్బులు సంపాదించి ప్రభుత్వ కాంట్రాక్టులు తీసుకొని నాసిరకం పనులు చేసి కోట్లాది రూపాయలు సంపాదించి ప్రజలకు నష్టం చేసి ఆ కోట్ల రూపాయలను తీసుకొని వచ్చి రాజకీయాల్లో పెట్టి డబ్బులు వెదజల్లి ఓట్లు కొనుక్కొని ఎమ్మెల్యేలు అయ్యి, ఎంపీలు అయ్యి, మంత్రులయ్యి, ముఖ్యమంత్రులయ్యి, ప్రధానమంత్రులయ్యి ఈ దేశాన్ని నడిపించే స్థితి ఒకటి వచ్చింది. మరి వీళ్ళు విద్యారంగం పట్ల వీళ్ళ అవగాహన ఏముంటుందండి? కాంట్రాక్టర్లు ఎప్పుడైతే రాజకీయ వ్యవస్థలోకి ప్రవేశించారో విద్యారంగంలోకి కూడా కాంట్రాక్టు వ్యవస్థను ప్రవేశపెట్టారు.